ఇవాళ బాండ్ పేపర్ బౌన్స్ చేసింది కాంగ్రెస్ పార్టీ. చెక్ బౌన్స్ అయితే శిక్ష పడుతుందా పడదా? చెక్ బౌన్స్ అయితే ఏమైతుంది? మరి కాంగ్రెస్ పార్టీ 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలు చేస్తామని రాసిచ్చింది. మరి 100 దాటింది కదా. బాండ్ పేపర్ బౌన్స్ చేసిన కాంగ్రెస్ పార్టీకి శిక్ష వేయాలన్నా వద్దా? ఆ శిక్షనే మీరందరూ కూడా మీ ఓటుతోనే కాంగ్రెస్ పార్టీకి శిక్ష వేయాలని కోరుతా ఉన్నా. ఇవాళ రాహుల్ గాంధీ వచ్చి కొత్త కొత్త మళ్ళీ చెప్తా ఉన్నాడు మాటలు. మమ్మల్ని గెలిపిండ్రి, నేను 8,500 అక్క చెల్లెలకి వేస్తా అంటున్నాను. బిడ్డలు పోయినసారి 2,500 వేస్తానే ఎగబెట్టినావు, మళ్ళీ 8,500 వేస్తాను ఎవరి చెవుల పువ్వు పెడుతున్నావు రాహుల్ గాంధీ? రాహుల్ గాంధీ నేను ఒకటే కోరుతున్నా, ముందు తెలంగాణ ప్రజలకు గ్యారంటీలు అమలు కానందుకు నువ్వు బేషరతుగా క్షమాపణ చెప్పాలని నేను రాహుల్ గాంధీని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇదే రాహుల్ గాంధీ 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని నాది బాధ్యత అని ప్రజలకు హామీ ఇచ్చిన రాహుల్ గాంధీ 150 రోజులైనా అమలు కాలేదు. ఇచ్చిన హామీలు అమలు కాలేదు, కానీ కొత్త హామీలు ఇస్తున్నాడు. మళ్ళా కాంగ్రెస్ కోటేయమంటున్నాడు. రాహుల్ గాంధీ గారు 6 గ్యారంటీల మీద సమాధానం చెప్పాలి. 6లో 5 గ్యారంటీలు అమలు కాలేదు, ఒక్కటే పాక్షికంగా అయింది, అది బస్సు. ఇంకేమి కాలే. మా नहीं देने से जा रहे, कैबिनेट में जगह नहीं दे। कांग्रेस ने आज धोखा दिया है। ये जो धोखा दिया, ये कांग्रेस को पार्लियामेंट इलेक्शन में आप तमाम लोग सबक सिखाना चाहिए। पुराने कांग्रेस, सिर्फ रेवंत रेड्डी के सरकार में आज मुसलमानों को जगह नहीं मिला। ये आप लोग सोचने రావన్నకు తోడుగా మీరు మా గాలి అనిల్ కుమార్ గారిని గెలిపించండి. మీకు సేవ ప్రశ్నించే గొంతును గెలిపిద్దాం. రేపు ఢిల్లీలో తెలంగాణ హక్కులు కాపాడాలంటే జహీరాబాద్ అభివృద్ధిలో ముందు నల్లధనం రాలే, బ్యాంకుల మన పేరు మీద 15 లక్షలు పడలే. నిరుద్యోగ యువకులకు ఏటా 2 కోట్ల.